మరి ఈ పరిస్థితిలో మనం ఏం చేయగలం ఇక్కడ ఎందుకు సమావేశం అయ్యాం ప్రత్యేకించి సరస్వతి విద్యాపీఠం తరఫున ఇంత శ్రద్ధగా ఈ సమావేశం ఇక్కడ చలికాలంలో చలిలో కూర్చోబెట్టి ఎందుకు జరుగుతుంది మేమంతా అంత దూరం నుంచి ఎందుకు వచ్చాము ఇక్కడికి ఏం చేయలేమా చేయగలం ఖచ్చితంగా ఎప్పటికి కూడా చేయగలం ఎప్పుడు మన సంస్కృతిలో గొప్ప విశేషం ఏమిటంటే రామాయణ భారత కథలు ఏవైనా ఏవి చదివినా కనపడుతుంది ఎంత హీనమైన పరిస్థితిలో కూడా నీ ధర్మం నువ్వు చేస్తే తప్పనిసరిగా గాలి మొత్తం నీకు అనుకూలంగా మారిపోతుంది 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 మన ధర్మం మనం చెయ్యాలి ఇది అవుతుందా కాదా అని కాదు ఇక్కడ దానికి వసు వసుచరిత్రలో రామరాజభూషణుడు చక్కని భజ్యం చెబుతారండి నిజమే ప్రభుత్వంలోనే పనిచేస్తున్నాం ప్రైవేట్లో పనిచేస్తున్నాం ఒకటి పనిచేస్తున్నాం మన మనం నిజాయితీగా పని చేయలేని పరిస్థితులు ఉన్నాయి భవనాలు లేకపోవచ్చు వసతులు లేకపోవచ్చు తోటివారి సహకారం లేకపోవచ్చు రాజకీయాలు ప్రవేశించవచ్చు అసలు ఇంకా పెద్దగా ప్రభుత్వ ఉపాధ్యాయులను బాధపెట్టే విషయం ఏమిటంటే అసలు పని తప్ప అన్నీ చెబుతారు వాళ్ళకి అసలు పని తప్ప అన్నీ ఎవడైనా పుట్టినా వాడే పోయినా వాడే లేకంటే చూపించాలి రేపొద్దున ఓట్లు వస్తే వాళ్ళే ఎన్నికలు వస్తే వాళ్ళే ఏ ఏది వచ్చినా వాళ్ళే కొత్తగా ఏ పథకాలు పెట్టినా మొత్తం ఉపాధ్యాయులను ఎత్తిని దోసేసి మీరు వెళ్ళి సేకరించుకురండి సేకరించుకురండి ఈ పనులన్నీ చేసేసరికి అసలు పని చేయడానికి కోపకుండా ఆయనకి మీరు కాకపోతే ఎవరు చేస్తారని మరి ఎలాగా పాఠం చెప్పడం ముఖ్యంగా ఉపాధ్యాయులకు ఉన్నది అందుకని వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకున్నాయి ఈ పరిస్థితిలో కూడా ఆయన చక్కని పద్యం రాస్తాడు అందరికీ అందరికీ ఉపయోగిస్తుంది ఈ పరిస్థితుల్లో ఏం చేయలేకపోతున్నాం ఏ పరిస్థితులు అయినా మనం చేయగలిగింది చేయొచ్చు వసుచరిత్ర కావ్యంలో శుక్తిమతి అని ఒక నది కోలాహలుడు అని ఒక పర్వతం కోలాహలుడు శుక్తిమతిని అత్యాచారం చేస్తాడు అత్యాచారాలు ఇప్పుడు కాదు అప్పుడు కూడా ఉన్నాయి మనుషుల మధ్యలో కాదు పర్వతాలు నదుల మధ్యలో కూడా ఉన్నాయి ఇప్పుడు కూడా మనల్ని నదులను ఆక్రమించేవాళ్ళు పర్వతాలను ఆక్రమించి గనులు దెబ్బేసేవాళ్ళు అత్యాచారాలు చేస్తున్నట్టే లెక్క ఇప్పుడు మాత్రం జరగట్లేదు ఏమిటి దాన్నే కథగా రాశాడు పర్వతం నదిని అత్యాచారం అది సమస్య కాదు అక్కడ తత్వం సమస్య కోలాహలుడు ఒక పురుషుడు శుక్తిమతి ఒక స్త్రీ అత్యాచారం చేశాడు ఆయన వెళ్ళిపోయాడు అలా అలాగే ఉంటుంది మొగాడు పద్ధతి ఆయన కోరిక తీరింది వెళ్ళిపోయాడు కానీ తల్లి శుక్తిమతి ఏదో జరిగింది ఏదైనా కానీ అతనికి శిక్ష ఎలా అయ్యాలో తర్వాత నేను ఆలోచించాను నా పిల్లల్ని నేను పెంచుకోవాలి కదా ఇద్దరు పిల్లలు పుట్టారు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఆ ఇద్దరు పిల్లల్ని శుక్తిమతి పెంచింది నది కాబట్టి నదిలో ఉండేటువంటి వస్తువులతోనే పెంచింది నదిలో దొరికే పదార్థాలతోనే పెంచింది పిల్లల్ని పెంచడం కోసం ఎవరిని ఆశ్రయించలేదు ఎలా పెంచిందో చెబుతాడు వశుచరిత్రకారుడు అసలు ఏమీ లేకుండా కేవలం ప్రేమతో పిల్లల్ని ఎలా పెంచవచ్చో చెబుతాడు జలకములార్చి పాండు జల పాళిక గప్పి తమ్మి శంకుల తెలితేనెను గులిడి కృందరగల్ కదళించు కల్వ తొట్టెల కుమారు కూతును ఘటించి భజించు నదీలలామా కోమల కుముదాగ తాళికుల మంజుర బంబున జలకములార్చీ జలకములార్చి పిల్లలకు స్నానం చేయించుతారు నది ఎలా స్నానం చేయిస్తుందంటే నదే చేయించగలదు బాగా నది అంటేనే నీరు కదా అందుకని తన నీటిలోనే స్నానం చేయించింది ఎక్కడికి వెళ్ళక్కల తల్లి ఒళ్ళు స్నానం చేసినట్టే వాళ్ళు పూర్వం తల్లులు కాళ్ళు ఇలా చాపి ఈ మోకాళ్ళ కింద నుంచి ఈ పాదాల వరకు మధ్యలో ఉండే భాగాన్ని తొంగిళ్ళు అంటారు పాల్కూరికి సోమన ఆయన కావ్యంలో ఉపయోగిస్తాడు తొంగిళ్ళలో పెట్టి శివునిగాపాడి అంటున్నారు తొంగిళ్ళు అంటారు దీన్ని ఈ మధ్య భాగం ఇక్కడ పడుకోబెట్టుకునేవారు పిల్లలు సరిగ్గా వాళ్ళ తొట్టిలో పడుకున్నట్టే ఈ తొంగిళ్ళు ఎలా ఉంటాయంటే మోకాళ్ళకి పాదానికి మధ్య భాగంలో ఇలా మధ్యలో ఉండే ఖాళీ తొట్టిలాగే ఉంటుంది అది కూడా ఆ తొట్టులో పడుకోబెట్టేవారు ఈ గిన్నెలో నీళ్లు పోసుకునేవారు అక్కడ ఒక పని మనిషి కానీ ఆవిడ చెల్లెలు కానీ తల్లి కానీ ఎవరైనా ఉండి అందులో వేడి నీళ్ళు పోసేవారు చన్నీళ్ళు పోసే అవోసారి ఇలా అనుకుని దోషుడితో నీళ్లు తీసుకుని ఆ బిడ్డ పొట్ట మీద పోసేవారు కాస్త వేడిగా ఉంటే ఆపేసేవారు ఇది నీళ్లు పోసే విధానం అలాగ బాలకృష్ణుడికి యశోదాదేవి తొంగళ్ళలో పడుకోబెట్టుకుని దోశలతో నీళ్లు పోస్తూ ఉంటే నారదులు చూసి ఆశ్చర్యపోయేట వరాహ అవతారం ధరించినప్పుడు ఈ ఈ ఈ శ్రీ మహావిష్ణువు భూమండలాన్ని అంతా పైకి ఎత్తాడు కదా అప్పుడు సప్త సముద్రాలు ఈయనకి స్నానం చేయిద్దామని చూసేయట చూస్తే ఒక్కొక్క సముద్రం ఒక్కొక్క వెంట్రుకన తడపడానికి సరిపోయిందట మిగిలిన శరీరం అలాగే ఉందిట అది శ్రీ మహావిష్ణువు అద్భుతంగా వర్ణిస్తాడు ఆయన కృష్ణకర్ణామృతంలో బిల్వమంగళుడు యశోదా యశోదాదేవి తొంగిళ్ళలో పడుకోబెట్టుకుని స్నానం చేయిస్తుంటే బిడ్డకి నారదుడు చూసి ఆశ్చర్యపెట్టాయి ఎంతలోకుపోయిపోయాడో దేవుడు ఈవిడ పెద్ద గొప్పదానిలాగా చేయించేస్తుంది ఈయన తలుచుకుంటే ఎంతటి వాడు అసలు వరాహ అవతారంలో యద్రోమరంధ్ర పరిపూర్తి విధావశక్త వారాహ జన్మ నిబూవు రమీ సముద్రాగ తం నామనాథం అరవింద వృషా యశోద పాణిద్వయాంతర జలై స్నపయాం బూవా అని కృష్ణకర్ణామృతంలో బిల్వమంగళుడు వర్ణిస్తాడు అద్భుతంగా వరాహ అవతారం ఎత్తినప్పుడు భూమండలాన్ని మొత్తం ఇలా ముట్టి మీద పైకి లేపితే భూమి చుట్టూ ఉన్న సప్త సముద్రాలు కూడా మళ్ళీ స్వామి దొరకడు ఇప్పుడు ఆయన ముట్టి మీదే ఉన్నాం మేము ఇప్పుడే కనుక శ్రీ మహావిష్ణువుకి అభిషేకం చేసి మేము ధన్యాత్మకం అవుతామని ప్రతి సముద్రం ప్రయత్నిస్తే సప్త సముద్రాలు కలిపితే ఏడు వెంట్రుకలు తలపగలిగాయి ఎంతకంటే ఏం తడవలేదు ఇక మా వల్ల కాదని ఊరుకునేట అది ఆయన అంతటా బృహత్స్వరూపం అణుర్ బృహత్కృష్ల గుణపురం నిర్గుణోమాన్ అని విష్ణు సహస్రంలో చెప్పినట్టే బృహత్ అవదలుచుకుంటే ఎంత బృహత్తైన అవుతాడు అణువు అవదలుచుకుంటే ఎంత అణువైనా అవుతాడు అటువంటి పెద్ద మనిషిని అటువంటి విశ్వమంతా వ్యాపించిన విష్ణువుని సముద్రాలు కూడా తడపలేకపోయిన విష్ణువుని యశోదాదేవి తొంగిళ్ళలో పట్టుకుని దోసి నీడతో స్నానం చేయించేస్తోంది ఎంత గొప్ప విషయం ఇది అంటాడు ఆయన భక్తి ఎంత గొప్పది భక్తి ఎంత గొప్పది భక్తి ఎంత గొప్పది పిల్లలకి బాయ్యం నుంచి ఆ భక్తి నేర్పాలి భక్తి నేర్పాలి భగవద్భక్తి నేర్పాలి తల్లిదండ్రులు ఎందు భక్తి నేర్పాలి దేశమాత ఎందు భక్తి నేర్పాలి ఆ భక్తి ఇక్కడ చూడని దేవుడు స్థానంలో భారత మాతను పెట్టారు ఓంకారాన్ని పెట్టారు సరస్వతీదేవిని పెట్టారు మూడింటి మధ్యలో ఏమీ తేడా లేదండి ఎక్కడా తేడా లేదండి ఆ భారత మాత ఎలా ఉందో సాక్షాత్ లలితాదేవిలా లేదండి అంతకంటే ముత్తైదు ఉంటుందా అంతకంటే నమస్కరింపదగినటువంటి స్త్రీ ఉంటుందా సరస్వతీదేవి విద్యకు ప్రత్యేక అంతిమంగా ఆధ్యాత్మికంగా మనం అందరం చేరుకోవలసింది ఓంకారం చందస్ ప్రణవ చంద్రస్వామివ ఇంతకంటే విద్యకు లక్ష్యం ఉంటుంది అందుకని సరస్వతి విద్యాపీఠం వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈ మూడు పటాలు ఉంటాయి నేను చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాను ముందు దేశం అలాగే విద్యా వ్యవస్థకి సరస్వతి అంతిమంగా ఆధ్యాత్మికంగా ఓంకారం అలాగా సరిగ్గా ఇక్కడ చెప్పు జలకములార్చి ఆ చిన్నపిల్లకి స్నానం చేయించుదట పాండు జలజచ్చదపాళిక కప్పి స్నానం చేయించాక తుడవాలి కదా తువ ఇవి తువాళ్ళ కోసం ఊరికే డిమార్ట్ అని వెళ్ళలేదు వేసుకుని ఇక్కడ మనకి తువ్వాలు కావాలన్నా డిమార్టే అందుకే నేను డిమార్ట్కి వెళ్ళి తువాలు తెద్దామని కూర్చోలేదు లేదక్కడ సూక్తి మీద ఎక్కడికి డిమార్ట్కి డిమార్టికి ఇంకో మార్టికి ఆవిడేం చేసింది తామర పూ తెల్లదామరపూ రేకులండి పాండుజల జచ్చదగప్పి తెల్లదామర పూ రేకులతో బిడ్డ ఒళ్ళు తుడిచిందిట్టండి అదమ్మా చేయదలుచుకుంటే పని చేయదలుచుకుంటే సాధనం అదే దొరుకుతుంది తలుచుకుంటే వంకలు దొరుకుతాయి ఎగ్గొట్ట తలుచుకుంటే వంకలు దొరుకుతావు ఒక ఉపాధ్యాయుడు చూడండి తొమ్మిదింటిగా బడికి రావాలి పదింటికి అండి ఇప్పుడు ప్రభుత్వంలో తొమ్మిదేనా సుమారుగా అదే అనుకుందాం తొమ్మిది ఏదో అంకి అనుకోవాలిగా తొమ్మిది అనుకుందాం తొమ్మిదింటికి రావాలనుకోండి మన ఉపాధ్యాయ సోదరులు ఎలా ఉంటారు ఒకటి తొమ్మిది తొమ్మిదిన్నరకు వస్తాడు ప్రధాన ఉపాధ్యాయుడు అడిగాడు ఒక అరగంట అటు ఇటు అవుతుంది సార్ ఎప్పుడు అటే అయింది ఇటు అవ్వలేదు మరి వెళ్ళిపోయేటప్పుడు అరగంట ముందు వెళ్ళిపోతానికి మా ఆవిని పికప్ చేసుకోవాలంటాడు అదో బ్యాంక్ అక్కడ మళ్ళీ సిటీలో ఉంటుంది ఇది మా ఆవిని పికప్ చేసుకోవాలి వెళ్ళేటప్పుడు అరగంట ముందు వెళ్ళిపోతాం వచ్చేటప్పుడు అరగంట ఆలస్యంగా వస్తాం పైగా ప్రధానోపాధ్యాయుడు అడిగితే అటు ఇటు అవుతుందంటే అటు అవ్వలేదు ఎప్పుడు ఇటే అవుతుంది మరి ఎప్పుడైనా పోనీ ఎనిమిదిన్నరకు వచ్చామా లేదే అంటే ఎగ్గొట్టదలుచుకున్న వంకలు ఉంటాయండి కానీ పని చేయదలుచుకున్నా కూడా సాధనాలు ఉంటాయి మనం చేయదలుచుకుంటే చేస్తాం అంతే ఆ సంకల్పంలో ఉంది అక్కడ ఇది లేదు కదా నేను ఎందుకు చేయాలని ఇంకోటి ఉంటుంది అక్కడ ఇంకోటి ఉంటుంది అందుకని తెల్లదామరపు రేకులతో ఒళ్ళు దూడిచింద్రు ఈ పనికిమాలిన తువాలు పెట్టి తోడవడం కంటే దాంతో తోడవడం మంచిది రూపాయి ఖర్చు లేదు డిమార్టికెళ్ళి తువాలకుంటే అదే ఉంటుంది వంద రూపాయలు ఈ మొహానికి వంద రూపాయలు పెట్టాలో కూడదో తెలియదు ఇక్కడ ఇప్పుడు వంద రూపాయలు విలువ చేస్తాడో లేదు కూడా తెలియదు అమ్మి శంకుల తెలి నేను ఉగ్గులీడి బిడ్డకి స్నానం కాగానే వెంటనే ఆకలిస్తుంది పసిబెట్టికి పాలు తాగాలనుకుంటాడు అందుకే మరి నది నది పాలెలా ఇస్తుందండి ఆ తెల్ల తామర పువ్వుల్లో కలువుల్లో ఉండే తేనెని అక్కడ ఉండే తామర పువ్వు రేకులతో తీసి ఉగ్గు కింద పట్టించింది అంటే తనలోంచి తనలోంచే పద్మాలు తన నదిలోనే పద్మాలు పద్మాలలోనే తేనె అన్నీ అక్కడే ఉన్నాయి పడుకోబెట్టాలి కదా కడుపులో ఏదైనా పడగానే భుక్త ఆయాసం అంటారు పసిపెట్టికి పాలు తాగారని నిద్ర వస్తుంది కొంతమంది పసిపిల్లని మీరు గమనించిన తల్లి ఊళ్ళో పాలు తాగుతూనే పడుకుంటారు తాగుతూనే పడుకుంటారు పడుకున్నాడు పాపం అని జాగ్రత్తగా తల్లులు ఎంతో జాగ్రత్తగా కాస్త కదిపితే వాడి నిద్రపోతుందేమో అని పువ్వు దిరిసిన పువ్వుని ఏదో అవసరమై పూజ కోసం పుష్పాన్ని కోసినప్పుడు వ్యవహరించి అంత సున్నితంగా వ్యవహరించి తీసుకెళ్ళి నెమ్మదిగా అలా మనసం మీద ఉయ్యాల్లోనో పడుకోబడతారు కొంచెం కదిలితే లేస్తాడు మళ్ళీ వాళ్ళు లేవకూడదని ఒకటి వీళ్ళ పని ఆగకూడదని ఒకటి రెండు ఉంటాయి తప్పు లేదు మమకారం రెండు ఉంటాయి అంత ప్రేమ అందుకని ఆవిడ కూడా కల్వ తొట్టేలా ఆ ఉగ్గుబాలు బ్యాగించగానికి నిద్ర వస్తుంది కాబట్టి కల్వ తొట్టెలలా కల్వ తొట్టెల్లో పడుకోబెట్టింది కల్వ తొట్టెల్లో పడుకోబెట్టారు బాగానే ఉందండి ఉయ్యాల ఊపాల కదా ఊపితే కానీ పిల్లలు పడుకోరు కదా అంటే చూడండి అసలు ఆ నది ఎప్పుడైతే తన బిడ్డల్ని తాను పెంచుకోవాలి ఎవరిని అడగద్దు మగాడు అన్యాయం చేసినా సరే వాడి మీద కేసు పెట్టడమో ఏదో చేయడమో అది వేరే విషయం ముందు పసిపిల్లలకు అన్యాయం జరగద్దు నా పిల్లల్ని నేను పెంచుకోవాలని భావించిందో సమస్త ప్రకృతి ఆవిడికి సహకరించిందండి నీళ్ళంటే అక్కడ ఉన్నాయి ఉగ్గేలా వచ్చిందండి తేనే పద్మాలు ఉండకపోతే తేనె రాదు కదా పద్మాలు అక్కడ ఆవిడ నదీ పెట్టలేదు కదా పద్మాలు తమ్మంతా తామే ఉన్నాయి పద్మాల రేకులు విచ్చుకున్నాయి అందులో పడుకోబెట్టింది ఆ తామర పూ రేకులతో తేనె తాగించింది అదే ఉగ్గుబాలగా చేసింది అక్కడ తొట్టెలో పడుకోబెట్టింది కానీ ఉయ్యాల ఊపాలు కదా కృందరగల్ కదలించు కల్వ తొట్టెల లేత తరంగాల నదిలో చిన్న చిన్న తరంగాలు ఇలా ఇలా ఊగుతూ ఉంటే ఆ ఆ రకంగా ఆ కలవ తొట్టెలు కూడా ఊగుతున్నాయట జోల పాడినట్టుగా పిల్లలు సుఖంగా పడుకున్న అప్పుడు కూడా ఒకటి తగ్గిపోయింది ఇంకా పద్యం మిగిలిపోయింది అందుకని భట్టుమూర్తిగా గారు అంటే అదేమిటండి పిల్లలు పాట పాడితే కానీ పడుకోరు కదా మరి నది ఎలా పాట పాడిందో మీకు తెలుసా కోమల కుముదాగ తాళికుల మంజురవం బున్న జోలవాడుచు ఆ పద్మాలలోనూ కలువు పూలలోనూ ఉండే తేనెను ఆస్వాదించడం కోసం వచ్చినటువంటి తుమ్మెదలు ఝుం ఝుం ఝం అని ఝంకారం చేస్తున్నాయట ఆ ఝంకారానికి పిల్లలు హాయిగా పడుకున్నాయట అంటే ఒక కించిత్తు ప్రయత్నం నీ పిల్లల్ని పెంచుకోవడానికి నువ్వు చేస్తే మిగిలిన ప్రకృతి అంతా నీకు సహకరిస్తుంది అలాగే ఉపాధ్యాయ సోదరుడికి నమస్కారం పెట్టుకోరుతున్న వ్యవస్థని బాగు చేసే ప్రయత్నం మీరు చేయండి భగవంతుడు ఆశీర్వదిస్తాడు సమాజం మారుతుంది ఏం మారుతుంది మన వల్ల అవుతుందా మనం ఒక్కళ్ళని చేస్తే అవుతుందా ఈ నిరాశకు లోను కాకండి విద్య అంటేనే ఆశావాదం విద్య అంటేనే ఆశావాదం విద్య అంటేనే స్వచ్ఛత పోతన గారి భద్యం చదువుకున్నాం ఇందాక శారద నేరదేందు పదిహేడు తెల్లటి పదార్థాలు పదిహేడు పదార్థాలతో వర్ణించాడు తెల్లటి పదార్థాలు ఎందుకు పెట్టాడండి అమ్మవారిని చూడండి సరస్వతీదేవి తెల్లచీర కట్టుకుంటుంది లక్ష్మీదేవి ఎర్రచీర కట్టుకుంటుంది కాళికాదేవి నల్లచీర కట్టుకుంటుంది లెక్కలవి సరస్వతీదేవి తెల్లచీర అంటే వాళ్ళ ఆయన తెల్లచీర కాకపోతే ఎర్రచీర కొనరా బ్రహ్మదేవుడి దగ్గర డబ్బులు లేవా లేదా సరస్వతీదేవికి తెల్లచీర అనగానే ఎలా ఆలోచించాలి స్వచ్ఛత తెలుపు అంటే స్వచ్ఛత తెలుపు మీద మరకబడితే వెంటనే కనిపిస్తుంది మాసిపోవడంలో ఎర్రచీర తెల్లచీర అన్నీ ఒకటే మనం ఏమనుకుంటామంటే తెలుపు అయితే మాప ఆగుతుంది మాప ఆగు మాప ఆగదమ్మా మాప కనపడదు అంతే అవడం మాపు ఒకటే మరకంటూ అంటే అక తెల్లబట్టకైనా ఒకటే నల్లబట్టకైనా ఒకటే తెలుపు మీద నీకు మరక స్పష్టంగా కనిపిస్తుంది నలుపు మీద మట్ట కనపడదు కనపడకపోతే నష్టం ఇవ్వడం తెలుస్తాయి మాసిపోలేదనుక అదే దొడుగుతూ ఉంటాం ఇంకా అంతకంటే తెల్లబట్టలే మంచిది మాసిపోకైనా కనపడదే తీసి బారేస్తాం అంతే అందుకే మీకు విద్యాపీఠంలో ఉపాధ్యాయుల యొక్క ప్రత్యేక దుస్తులన్నీ తెల్లటి వస్త్రాలే ఉంటాయండి ఖచ్చితంగా పైజమాలచీ కానీ పంచేలాల్చి కానీ కార్యకర్తలు అందరూ అంతే ప్రత్యేకించి ఉపాధ్యాయులు అంతే నేను సరస్వతి విద్యాపీఠానికి సంబంధించిన మహేశ్వరం గురుకుల విద్యాలయంలో పనిచేసినప్పుడు నా వయసు ఇప్పుడు పంతొమ్మిది ఏళ్ళు ఇంకా ఇరవై కూడా రాలా ఏవో మామూలు ప్యాంటు చొక్కాలు వేసేవాళ్ళం ఆ వయసులో అలాగే ఉంటాయి కదా మా ప్రధాన ఉపాధ్యాయులు సమిరెడ్డి గారు చాలా ఉత్తముడు పాప సౌజన్యమూర్తి ఆయన పిలిచి ఓ పది ఓ ఇరవై రోజుల ఎంతో రెండు నెలలు మాస్టర్ మీరు బొత్తుగా పదో తరగతి పిల్లల కంటే సన్నగా ఉన్నారండి ఎందుకంటే వాళ్ళు ఇంత ఉండేవారు సీనియర్ ఆర్టిస్టులు కూడా రెండు మూడు సార్లు చదివిన వాళ్ళు ఉండేవాడు అప్పుడు వాళ్ళకంటే మీరు సన్నగా ఉన్నారండి కనపడలేదే మరి ఏం చేయమంటారని నేను ఇలాగే ఉన్నాను తెల్లబట్టలేండి బాగుంటుంది అన్నాడు ఆ రోజు ఆయన సలహా విని అక్కడ వారానికి అది తెల్లబే దాని శనివారం ఏదో లెక్కలు ఉండేవండి కొన్ని రోజులు అక్కర్లేదు అయినా సరే నేను నియమంగా పెట్టుకుని వెంటనే దగ్గరలో ఉండే నర్సంపేట వెళ్ళి ఓ బట్టల షాపులో కూర్చొని ఆలోచించాను నాకు కావలసిన బట్టలు కొనుక్కుందాం ఎలాగూ తెల్ల బట్టలు వేసుకోవాలన్నప్పుడు అన్నీ తెల్లవే ఉంటే గొడవలేదు కదా అని ఒక్కసారి అక్కడ జ్ఞానోదయం కాగానే ఆ డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు తెలుపు తప్ప మరో నేను దొడగలేదండి పెళ్ళి తర్వాత ఆవిడ కొంచెం షరతు పెట్టి కాస్త క్రీము రంగు వేసుకోవచ్చుగా ఉంది భార్య మాట వినకపోతే ఎంత ప్రమాదమో మీకు తెలుసు అందుకని విన్నాను ఆవిడ కూడా అడిగింది మరీ విచిత్రమైన ఒక లేత పసుపు రంగులు ఉంటాయి చూడండి క్రీమ్ కలరు బిస్కెట్ కలర్ ఏదో ఉంటాయి అది వేసుకోండి సరే కానియమన్నాం కాపురం చేసి ఆవిడ మాట వినకపోతే కాఫీ ఉండదు ముందు కాపురం మాట అలా ఉన్నాయి దానికి అంతే ఇంత ఇంత తెలిపెందుకు ఆలోచించండి ఉపాధ్యాయ సోదరులు దయచేసి మీ పిల్లలకి చెప్పండి కేవలం అమ్మవారికి ఇష్టం ఇష్టమని మాట్లాడకూడదండి అజ్ఞానం అంటే అది అమ్మవారికి తలచేర అస్ట్ ఏం చేస్తారు బాసర వెళ్ళి అందరూ తలచేర పెట్టేస్తారు గుండి తెలచేరలే అమ్మవారికి తలచేర పెట్టే అమ్మవారికి తెలచేర పెట్టాయి అందుకే ఆలయంలో పూజారే నాకు చెప్పాడు అయ్యా మీ ప్రవచనాల్లో దేవికి ఎర్ర చీర ఆకుపచ్చ చీర నీలం చీర కూడా పెట్టచ్చని చెప్పండి అన్నాడు ఎందుకు అయ్యా అంటే కట్టుకోలేక మా ఆవిడ చచ్చిపోతుంది అన్నాడు అందుకని తెలచీరలు అస్తమానం పెడుతుంటే కట్టుకోలేక మా ఆవిడ ఇబ్బంది పడుతుందండి ఆకుపచ్చ ఎరుపు కూడా నీకు ఎందుకు నేను చెప్తాను నేను నీకు బ్రాండ్ అంబాసిడర్ నేనే అన్నాను అది వ్యవస్థ ఉద్యో ఉద్దేశం గ్రహించాలని ఆవిడకి తెలచీర ఇష్టమని పెట్టేయడం శ్రీరామచంద్రమూర్తికి పానకం ఇష్టం ఉండడం వినాయకుడికి ఉండ్రాళ్ళు ఇష్టం ఎందుకు అన్నారు ఆ ఎందుకు అన్నారో తెలిస్తే మనం ఏం చేయాలో తెలుస్తుంది తెల్లచీర ఇష్టమని ఎందుకు అన్నారు విద్యా వ్యవస్థ మొత్తం స్వచ్ఛంగా ఉండాలి ఉపాధ్యాయుడు స్వచ్ఛంగా ఉండాలి విద్యార్థి స్వచ్ఛంగా ఉండాలి విద్యార్థికి స్వచ్ఛమైన జీవితం అలవాటు పడితే రేపు దేశం దేశమంతా స్వచ్ఛ భారతే అనుమానమే లేదు ఆ విషయం భౌతికంగా కాదు మానసికంగా కూడా ఆ మానసికంగా నైతికమైన విలువలు నిలబడాలంటే తెల్లచీర ప్రతీక అందుకని అంటే ఎలాగా ఇష్టం ఇవ్వటమో రంగుల చీరలో ఎవరికైనా ఇష్టమవుతాయి ఇది మనం గ్రహించకపోతే తత్వం దెబ్బతింటుంది మొత్తం అంతా అది ప్రధాన ఉద్దేశం అందుకని ఇక్కడ నదిలో దొరికే పదార్థాలతోనే నది స్నానం చేయించింది ఇప్పుడు ఉపాధ్యాయ సోదరులు ఏ వ్యవస్థలో మీరు ప్రైవేటు ప్రభుత్వం విద్యాపీఠం ఎందులో ఉన్నా సరే ఆలోచించండి మీ దగ్గర ఉన్నది ప్రధానమైన ప్రతిభ పాండిత్యం అది సరిపోదా ఇంకా వేరే ఊరికే వసతులు అవసరాలు వస్తువులు ఇవన్నీ పెద్ద అవసరమా అవి లేకపోతే మనం చేయలేమా ఉన్నదాంతోనే చెప్పలేమా వెనక మన ఋషీశ్వరులు ఇక్కడ ఉన్నటువంటి చెట్ల చుట్టూ ఊరికే దిమ్మల్లా కట్టుకుని అక్కడ కూర్చుని వేదాలు ఉపనిషత్తులు బోధించలేదా అంతకంటే గొప్ప విద్య మనం మనం చెప్పేస్తున్నామా ఇక్కడ ఒక పుస్తకం లేకుండా చదువు చెప్పేవారండి అందరికీ అంతా మౌఖిక విద్య అందుకే గమనించండి మీకు వానాకాలం చదువులు అనే మాట వచ్చింది కొంతమంది పెద్దవాళ్ళు అంటారు ఏం చదువుకున్నామంటే ఏదో చదివాళ్ళు మాది వానాకాలం చదువు అంటారు వానాకాలం చదువు ఏమిటండి పూర్వం మహర్షులు అడవుల్లో గురుకులాలు పెట్టేవారు అప్పుడు వర్షకాలంలో చదువు చెప్పేవారు కాదు ఎందుకంటే కూర్చుంటే చెట్ల కింద కూర్చోవాలి తడిసిపోతారు మొత్తం వర్షకాలం సెలవులు అయినా ఉపా విద్యార్థులు ఇంట్లో కూర్చుని కొంత చదువుకునేవారు ఉపాధ్యాయుడు చెప్పకుండా ఇంట్లో కూర్చుని చదువుకుంటే కొంత వస్తుంది అంతా రాదు ఆ కొంత వస్తుంది కాబట్టి వానాకాలం చదువు అని వానకాలం చదువు రాదంటే ఉద్దేశం అది ఎప్పుడు ఇప్పుడు వేసవకాలం అనమాట నిజానికి వేసవకాలం చదువు చెప్పనంటే అప్పుడు వానకాలం చెప్పారు ఇప్పుడు మనకు చాలా వచ్చిందిగా ఇప్పుడు వానకాలం లేదు శీతాకాలం లేదు వేసవకాలం లేదు పోయే కాలం వచ్చే వరకు చెప్తారు చదువు ఖచ్చితంగా వేసవకాలం కూడా క్లాసులు పెట్టేసి వాడిని సాగు కొట్టేసి మొత్తం మీద వాడికి శివరికాలం పోయే కాలం రావాల్సిందే ఇంకా అంతవరకు అంతగా విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటారు మేము పోతే కానీ మమ్మల్ని వదలరా బాబా అని ఏదో ఒక కాలంలో వాడికి విశ్రాంతి ఉండాలా వద్దా అని ఉన్న సామాగ్రితోనే ఉన్న దానితోనే మనం చెప్పలేవా దానికంత గొడవ పెట్టాలా ఏదో లేదని వంకబెట్టి మానయ్యాలా ఒక్క మాట అంటే నేను మళ్ళీ చెబుతున్నా ఎగ్గొట్టదలుచుకుంటే వంకలు ఎన్ని ఉంటాయో చేయదలుచుకుంటే సాధనాలన్నీ ఉంటాయి ఖచ్చితంగా మనం చెయ్యాలి చెయ్యాలి అంతేలేక